ఫార్ములా ఈ-కార్ రేసింగ్ పై ఈడీ దూకుడును పెంచింది. నేడు ఈడీ ముందుకు బిఎల్ఎన్ రెడ్డి వెళ్లబోతున్నారు. ఆయన నుంచి అధికారులు కీలకమైన విషయాలను రాబట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. రేపు ఈడీ విచారణకు అరవింద్ కూడా హాజరు కాబోతున్నారు. మరోవైపు 16న విచారణకు రావాల్సిందిగా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు కూడా ఈడీ నోటీసులు అందించిన సంగతి తెలిసిందే. ఈడీ దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను ఈడీ కార్యాలయం నుంచి మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Jemima. ఏదైతే ఫార్ములా ఈ-కార్ రేసు ప్రస్తుతం తెలంగాణలో కూడా ఒక సంచలనంగా మారిపోయిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఏదైతే డిసెంబర్ 19న ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారో, అలాగే డిసెంబర్ 20 తారీఖున కూడా ఏదైతే ఈడీ అధికారులు కూడా ఈసీఐఆర్ అయితే నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా A1 కింద కేటీఆర్, A2 కింద అరవింద్ కుమార్, A3 కింద బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు పేర్లు చేరుస్తూ కూడా ఈసీఐఆర్ అయితే నమోదైంది. అలాగే మరొక పక్క గత కొన్ని రోజుల క్రితం ఈడీ అధికారులు ఇటు కేటీఆర్తో పాటు బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్ ముగ్గురికి నోటీసులు జారీ చేశారు. 2వ తారీఖునైతే అంటే జనవరి 2వ తారీఖున బిఎల్ఎన్ రెడ్డి విచారణకైతే హాజరు కావాల్సి ఉంది. అలాగే 3వ తారీఖున అరవింద్ కుమార్ హాజరు కావాల్సి ఉంది. అలాగే 7వ తారీఖున కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. కానీ ఇటు 2వ తారీఖున బిఎల్ఎన్ రెడ్డి మాత్రం గైర్హాజరయ్యారు. ముఖ్యంగా ఏదైతే ఈడీ విచారణకు తనకు కొంత సమయం ఇవ్వాలంటూ కూడా ఈడీ అధికారులకు మెయిల్ పంపించిన నేపథ్యంలో ఇటు ఈడీ అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఈ నెల 8, 9 తారీఖుల్లోనే ఇటు 8వ తారీఖున బిఎల్ఎన్ రెడ్డి, 9వ తారీఖున అరవింద్ కుమార్, అలాగే 16వ తారీఖున కేటీఆర్, వీళ్ళ ముగ్గురికి మరొకసారి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలోని మరికొద్ది సేపట్లో ఈడీ కార్యాలయానికి బిఎల్ఎన్ రెడ్డి అయితే రాబోతున్నారు. ముఖ్యంగా ఫార్ములా ఈ-కార్ రేసుకు సంబంధించి హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా బిఎల్ఎన్ రెడ్డి అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బిఎల్ఎన్ రెడ్డిని ప్రస్తుతం ఈడీ అధికారులు అయితే విచారించనున్నారు. ముఖ్యంగా ఫార్ములా ఈ-కార్ రేసుకు సంబంధించి హెచ్ఎండిఏకి సంబంధించిన 55 కోట్ల నిధుల మళ్లింపులకు సంబంధించి పూర్తిగా ప్రశ్నలు అయితే వేయనున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే కరెన్సీ కన్వర్ట్ చేసి మరి ఏదైతే ఈ నిధులు మళ్లించిన నేపథ్యంలోని ఇటు హెచ్ఎండిఏకి అధిక భారం పడింది. హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్న సమయంలో కూడా ఏదైతే దీనికి సంబంధించి ఎటువంటి కార్యాచరణ జరిగిందనే కోణంలో పూర్తిగా ఈడీ అధికారులు అయితే విచారించనున్నారు. మరొక పక్క కేబినెట్ ఆమోదం పొందకుండా నిధులు ఎలా మళ్లించారనే కోణంలో కూడా ఈడీ అధికారులు ప్రశ్నలు అయితే అడగనున్నారు. అలాగే మరొక పక్క ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటించకుండా ముందుగానే అంటే అగ్రిమెంట్ అవ్వగానే అమౌంట్ ఎందుకు పంపించారనే కోణంలో కూడా ఇటు బిఎల్ఎన్ రెడ్డిని కూడా పూర్తిగా ప్రశ్నలు అయితే అడగనున్నారు. ముఖ్యంగా ఏదైతే ఎప్పుడైతే 2023లోని ఫార్ములా ఈ-కార్ రేస్ నిర్వహించారో అది సక్సెస్ అయిన నేపథ్యంలోని 2024లో కూడా ఇది BRS హయాం అగ్రిమెంట్ అయితే చేపించుకుంది. ముఖ్యంగా ఏదైతే 2024 ఫిబ్రవరి 11న సీజన్ 10 ఫార్ములా ఈ-కార్ రేస్ నిర్వహించడానికి అగ్రిమెంట్ చేసుకున్న సమయంలోనే హెచ్ఎండిఏకి సంబంధించిన 55 కోట్ల నిధులు అయితే విదేశీ సంస్థకు అయితే మళ్లించారు. ముఖ్యంగా ఈ దీనికి సంబంధించి ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటించలేదు, కేబినెట్ ఆమోదం పొందలేదు, అలాగే మరొక పక్క గవర్నర్ కూడా ఈ ఫైల్ కూడా పంపలేదు. ఇవేమీ చేయకుండా కూడా హెచ్ఎండిఏ నుంచి నిధులు మళ్లించిన నేపథ్యంలోని ఎప్పుడైతే Congress సర్కార్ ఏదైతే తెలంగాణలో హయాంకి వచ్చిందో ఇమీడియట్గా ఫార్ములా ఈ-కార్ రేసుకు సంబంధించి విచారణ అయితే ప్రారంభించింది. ఇటు మున్సిపల్ శాఖ అధికారులకు ఈ విచారణ చేపట్టాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోని మున్సిపల్ అధికారులు ఇటు ఏసీబీ అధికారులను ఆశ్రయించి దీనిపై పూర్తిగా విచారణ చేపట్టాలంటూ కూడా ఏదైతే ప్రాథమిక ఆధారాలన్నీ కూడా ఏసీబీ అధికారులకు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు దానకిషోర్ ఇచ్చిన కంప్లైంట్తో పాటు దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అలాగే మరొక పక్క హెచ్ఎండిఏ కార్యాలయంలోని కొన్ని డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే మరొక పక్క మనీ లాండరింగ్, ఫేమా చట్టాలు కూడా ఉల్లంఘించారు కాబట్టి ఇటు ఈడీ అధికారులు కూడా ఈసీఆర్ నమోదు చేశారు. ముఖ్యంగా ఫేమా చట్ట ఉల్లంఘనకు సంబంధించి కొన్ని ఆధారాలు కూడా ఈడీ అధికారులు సేకరించిన నేపథ్యంలోనే వీళ్ళ ముగ్గురికి కూడా నోటీసులు అయితే జారీ చేశారు. ముఖ్యంగా 2, 3 తారీఖుల్లో వీళ్ళు గైర్హాజరయ్యారు కాబట్టి 8, 9 తారీఖుల్లో మరొకసారి విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఈ రోజు అయితే మరికొద్దిసేపట్లో బిఎల్ఎన్ రెడ్డి ఈడీ కార్యాలయానికి అయితే వస్తారు. రేపు అరవింద్ కుమార్ వస్తారు. అలాగే 16వ తారీఖున ktr కూడా వస్తారు. ముఖ్యంగా ఇప్పుడు బిఎల్ఎన్ రెడ్డిని విచారణ కూడా చాలా కీలకంగా మారనుంది. ఎందుకంటే చాలా క్వశ్చన్లు కూడా అడుగుతారు. ముఖ్యంగా ఫార్ములా ఈ-కార్ రేసుకు సంబంధించి నిర్వహణ ఏ విధంగా జరిగింది, 2023లోని జరిగిన ఫార్ములా ఈ-కార్ రేస్కి హెచ్ఎండిఏకి సంబంధించి ఎన్ని నిధులు ఉపయోగించారు, అలాగే ఏ విధంగా ఉపయోగించారు అన్న కోణంలో విచారించనున్నారు. అలాగే మరొక పక్క అగ్రిమెంట్ అంటే 2024 ఫార్ములా ఈ-కార్ రేస్కి సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్నారు కాబట్టి దానికి సంబంధించి ఎప్పుడు నిధులు మళ్లించారు, ముఖ్యంగా హిమాయత్ నగర్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి నిధులు మళ్లింపులు జరిగాయి కాబట్టి ఆ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఇప్పటికే ఈడీ అధికారులు సేకరించారు. దాన్ని బట్టి కూడా చాలా ప్రశ్నలు అయితే అడగనున్నారు. ముఖ్యంగా ఏదైతే కేబినెట్ ఆమోదం లేకుండా ఇటు ఆర్బీఐ గైడ్లైన్స్ పాటించకుండా ఈ నిధులు ఎలా మళ్లించారన్న కోణంలో కూడా పూర్తిగా ప్రశ్నించనున్నారు. ఈ రోజు విచారణ తదనంతరం కూడా ఏదైతే బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తారు. ముఖ్యంగా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆ హయాంలో ఏం జరిగింది, అప్పటి మున్సిపల్ శాఖ అధికారిగా ఉన్న ktr ఆదేశాలతోనే ఈ నిధులు మళ్లించినట్లు కూడా గతంలో ktr ఒప్పుకున్నారు. అలాగే అరవింద్ కుమార్ కూడా ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో సిఎస్ శాంతికుమారి కూడా ఒక నోటీస్ అయితే జారీ చేశారు. ఫార్ములా ఈ-కార్ రేసుకు సంబంధించి వివరణ ఇవ్వాలంటూ కూడా అరవింద్ కుమార్కి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలోని ఇటు ktr ఆదేశాలతోనే ఈ నిధులు మళ్లించమంటూ కూడా అరవింద్ కుమార్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈడీ అధికారులు అడిగే ప్రశ్నలకు బిఎల్ఎన్ రెడ్డి ఎలాంటి సమాధానాలు ఇస్తారనేది అయితే చాలా కీలకంగా మారనుంది. ఎందుకంటే ఇప్పటికే కేటీఆర్కి హైకోర్టులో కూడా చుక్కెదురైంది. ముఖ్యంగా క్యాష్ పిటిషన్ క్యాన్సిల్ అయిన నేపథ్యంలోనే ఈ విచారణ చాలా కీలకంగా మారనుందని చెప్పొచ్చు. Jemimah.
Right, thanks for the updates Kumar.